వైసీపీ అంటే వైసీపీ పాలన లూటీయే డ్యూటీ అని భయపెట్టి బెదిరించి ఆస్తులు కైవసం చేసుకున్నారని డిసెంబర్ ఐదు గురువారం రెండు వేల ఇరవై నాలుగులోని హైదరాబాద్ ఎడిషన్లోని ఆంధ్రజ్యోతిలో వచ్చిందన్నమాట. పన్నెండు పేజీలు అది. అసలు దీని గురించి చూద్దాం. ఆంధ్రజ్యోతిలో వచ్చిన దాని గురించి ఒకసారి విశ్లేషిద్దాం అనమాట. అంటే వైసీపీ పాలన లూటీయే డ్యూటీ అంటే భయపెట్టి బెదిరించి ఆస్తులు కైవసం చేసుకున్నారని, మాఫియా మోడలతో బెదిరించారని ఇలా చెప్తున్నాను అనమాట. అంటే కాకినాడ పోర్టు, సెజ్ లాంటివి ఎన్నో భయపెట్టి కబ్జా చేశారని, విశాఖ కాకినాడపై ప్రత్యేక దృష్టి పెట్టారని, వంతాడు గనుల్లో ఎనభై శాతం సొంతం చేసుకున్నారని, ఏటా నూట ఎనభై కోట్లు సంపాదన ఏ విధంగా చేశారని, విశాఖ బే పార్క్లో కూడా పెద్దలు పాగా వేశారని చెప్తున్నారు అనమాట. ఇప్పుడు వైవి సుబ్బారెడ్డి తనయుడు విక్రాంత్ రెడ్డి, విజయసాయిరెడ్డిని రంగంలో దించి Kakinada deep water port, Kakinada సెజ్ను సొంతం చేసుకున్న వైనంపై అసలు వాటాదారుడు కేవీ రావు తాజాగా సిఐడికి ఫిర్యాదు చేశారన్నమాట. అదేవిధంగా ఇతర బాధితులు భయపడి ఫిర్యాదులు చేసేందుకు సిద్ధమవుతున్నట్లు తెలుస్తుందన్నమాట. టీబీ టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు ఎప్పుడూ గనుల లీజులు పారిశ్రామికవేత్తల జోలికి వెళ్ళలేదు. వైసీపీ పెద్దలు మాత్రం ఒక పద్ధతి ప్రకారం పారిశ్రామికవేత్తలు బెదిరించి మరీ వాటా వాటాలను కంపెనీని కబ్జా చేశారని, గనులను సొంతం చేసుకున్నారని, నిబంధనలు ఉల్లంఘించారని, భూములను ఆక్రమించారని, ఫైన్లు వేస్తామని ఇతర పలు రకాలుగా విధించి వాటాలు కొట్టేశారని ఆరోపణలు ఉన్నాయన్నమాట. దీని గురించి ఒకసారి చూద్దాం. అధికారాన్ని ఉపయోగించుకుని ఇన్ని అరాచకాలు చేయవచ్చా? ప్రభుత్వంలో ఉన్నవారే మాఫియాల తరహాలో బెదిరింపులు దిగవచ్చా? ఐదేళ్ళ వైసీపీ పాలన ఇవన్నీ జరిగాయని ఆంధ్రజ్యోతిలో వచ్చిన ఆరోపణలు అన్నమాట. ఇప్పుడు కాకినాడని ఎలా ప్రధానంగా ఐదేళ్ల పాలన కాకినాడని ఎలా కొల్లగొట్టారు, విశాఖను ప్రత్యేక దృష్టి సారించి ప్రతిష్టాత్మక ప్రాజెక్టును కైవసం చేసుకున్నారని, రాష్ట్రం వైసీపీ అధికారంలో వచ్చిన తర్వాత బెదిరించి భూములు ప్రాజెక్టులు ఎన్నో లాక్కోవడం విశాఖపట్నంలో మొదలైందని, తొలి ప్రయత్నంగా ఓ ఎన్ఆర్ఐ ఇంటిని కడపకు చెందిన కొందరు వెళ్ళి తుపాకీతో బెదిరించారని, తొలిగా తొలి ప్రయత్నంగా ఓ ఎన్ఆర్ఐ ఇంటికి కడపకు చెందిన కొందరు వెళ్ళి తుపాకీతో బెదిరించారని, వంద కోట్ల విలువైన భూమి వివాదం లాగకుండా ఉండాలంటే పది కోట్లు చెల్లించాలని డిమాండ్ చేశారు. దానికి నిరాకరించినంత వైసీపీ ప్రభుత్వం ఆ భూ ఆ భూమి స్వాధీన చర్యలు తీసుకుందని, వెరసి ఆ బెదిరింపులకు సర్కారు పెద్దలు ప్రత్యేక ఉందని అప్పుడే స్పష్టమైందనమాట. ఈ విధంగా దీని గురించి రాసుకుంటూ వచ్చారన్నమాట. ఈ వంతాడ వాటలు కొట్టేశారన్నమాట. కాకినాడ జిల్లా పత్తిపాడు వంతాడ గ్రామంలో లేటరైట్కు ప్రసిద్ధి చెందిన ప్రసిద్ధి అనమాట. లేటరైట్కి వంతాడలో వంతాడ గ్రామం అనమాట. కాకినాడ జిల్లా ప్రత్తిపాడులో వంతాడ గ్రామం. దీనిపై కన్నేసిన ప్రభుత్వ పెద్దలు తన ప్రధాన అనుచరుడికి రంగంలో దించారన్నమాట. ఇక్కడ కొండల్లో రెండు వందల ఎకరాల్లో ఇరవై ఏళ్ల పాటు అండ్రు మినరల్స్ అనే కంపెనీ తమ కుటుంబ సభ్యుడి పేరిట ఆరు లీజుల వరకు దక్కించుకుంది. ఏడాదికి ఇరవై లక్షల టన్నులు లాటరైట్ తవ్వితీస్తూ సిమెంట్ ఫ్యాక్టరీలకు, ఒడిశాలోని జిందాల్ స్టీల్ కంపెనీకి ఖనిజాన్ని విక్రయిస్తుందన్నమాట. కాకినాడ పోర్టు నుంచి చైనా, హాంకాంగ్ దేశాలు కూడా తరలించింది. ఈ కంపెనీ జగన్ ప్రభుత్వం రాకముందు ఐదేళ్లలో వంద కోట్ల వ్యాపారం చేసింది. ఒక రకంగా చెప్పాలంటే ఇది బంగారు బాతు. దీనిపై వైసీపీ పెద్దల కన్ను పడింది. వాటిని స్వాధీనం చేసుకునేందుకు స్కెచ్ వేశారు. రెండు వేల ఇరవై ఒకటిలో లీజుదారుకి చర్చలకు పిలిచారు. అప్పటి పెద్ద మంత్రి తనయుడు మరికొందరు కలిసి ఎంతో కొంత ఇస్తాం, వంతాల గుణం మాకు వదిలేయండి అని హుకుం జారీ చేశారని, దీనికి లీజుదారుడు అంగీకరించలేదని, అంతే ఇక సర్కారు తన ప్రతాపం చూపడం మొదలుపెట్టిందని, పర్మిట్లు ఆగిపోయాయని, మైనింగ్ అయిపోయిందని, దీంతో అంటూ యజమానికి దిక్కుతోచలేదని, కొందరు పర్యావరణ అనుమతులతో తవ్వకాలు జరుపుతున్నందున తేడా వస్తే ఇరుక్కుపోతామని తను వదిలేయాలని ప్రాధేయపడ్డమాట. మరో డీల్ చెప్పాలని కోరారు. దీంతో లీజు నీది, తవ్వకాలు మాత్రం మావి, లాభాల్లో ఎనభై తొమ్మిది శాతం వాటా మాకు, పదకొండు శాతం వాటా నీకని బలవంతంగా డీల్ కుదుర్చుకున్నారని, ఇలా పైసా పెట్టుబడి లేకుండా ఏటా నూట యాభై కోట్లు పోగేసుకున్నట్టు, అంటే పెట్టుబడి లేకుండాను లీజు నీది, తవ్వకాలు మావే అని చెప్పి ఎనభై తొమ్మిది వాటా నీకు మాకు, పదకొండు శాతం నీకని బలవంతం డీల్ కుదించుకున్నమాట అతనితో పాటు, ఈ అండ్రు యజమానితోటి. దీని ద్వారా సంవత్సరానికి నూట ఎనభై కోట్లు పోగేసుకున్నట్లు లెక్కలు చెప్తున్నారన్నమాట. ఇది అని ఆంధ్రజ్యోతి పేపర్లో వచ్చింది, డిసెంబర్ ఇరవై నాలుగు గురువారం ఐదో తారీఖున. అలాగే బేగ్ పార్క్ని కూడా పూర్తిగా సొంతం చేసుకున్నారని చెప్తున్నమాట. ఋషి విశాఖ రుషికొండ ఎకో టూరిజం ప్రాజెక్ట్ పేరుతో Indo American Hotels and Resorts Private Limited ఈ బే పార్క్ అనమాట. రెండు దశాబ్దాల క్రితం ప్రభుత్వం నుంచి ఇరవై ఎనిమిది ఎకరాల భూమిని లీజు తీసుకుందన్నమాట. వంద కోట్ల పైగా వెచ్చించి అంతర్జాతీయ ప్రమాణాలతో లక్ష చదరపు అడుగుల విస్తీర్ణంలో వెల్నెస్ సెంటర్, ఆరోగ్య కేంద్రాన్ని ఏర్పాటు చేసింది. ఇది మెడికల్ టూరిజం ప్రాజెక్ట్ అనమాట. ప్రకృతి సిద్ధమైన వైద్యం అందిస్తుంటారు. దానికి వైసీపీ పెద్దలు కనపడిందని, అంతే డెవలపర్లు బెదిరించారని, ప్రాజెక్టు కోసం బ్యాంకు నుంచి తీసుకున్న రుణాలు చెల్లించలేదని కారణం చూపించి లీజు రద్దు చేస్తామని లొంగ తీసుకున్నారని, ఆ రుణం తామే దశలవారీగా చెల్లిస్తామంటూ ఒప్పందం చేసుకుని అసలు యజమానులను గెంటేసి ఈ ప్రాజెక్టును హస్తగతం చేసుకున్నారని, ఈ విషయంలో ఆర్థికంగా సహకరించిన హెటిరో డ్రగ్ కంపెనీకి నక్కపల్లిలో ఎనభై ఒకటి ఎకరాల ప్రభుత్వ భూమిని నామమాత్రం ధరకు కట్టబెట్టారని ఆరోపణలు అనమాట. అలాగే రామానాయుడు భూములు, స్టూడియో భూముల్లో కూడా వాటాకు ఒత్తిడి జరిగిందని కూడా చెప్తున్నారు అనమాట. అలాగే బీచ్ రోడ్లోని రామానాయుడు స్టూడియోకు ముప్పై నాలుగు పాయింట్ నాలుగు నాలుగు ఎకరాలు రెండు వేల మూడులో అప్పటి ప్రభుత్వం కేటాయించింది. ఈ భూమిని సినిమా షూటింగ్లు, చిత్ర పరిశ్రమ అభివృద్ధికి వినియోగించారు. అందులో కొంత భాగాన్ని వారు ఉపయోగించుకున్నారు. మూడు వంతులు ఖాళీగా ఉందన్నమాట. దానిపై వైసీపీ కీలక నేత కనపడింది. ఖాళీగా ఉన్న భూమి వెనక్కి ఎందుకు తీసుకోకూడదంటూ బెదిరింపులు రా బెదిరింపులు రాయబారి నడిపారు. అక్కడ లేఅవుట్లు వేసి అందులో సగం ఫ్లాట్లు తమకు ఇవ్వాలని డిమాండ్ చేశారు. అందుకు అనుగుణంగా ఆ ప్రాంతాన్ని విఎంఆర్డిఏ మాస్టర్ ప్లాన్లో మిక్స్డ్ జోన్గా మార్చేశారు. దాంతో సురేష్ ప్రొడక్షన్ పదిహేను పాయింట్ ఒకటి ఎనిమిది ఎకరాల్లో ముప్పై నాలుగు ఫ్లాట్లతో లేఅవుట్ వేసింది. అందులో సగం ఫ్లాట్ బినామీ పేర్ల మీద రిజిస్టర్ చేయాల్సిందిగా వైసీపీ పెద్దలు ఒత్తిడి పెట్టారు. ఈలోపు విశాఖపట్నం తూర్పు ఎమ్మెల్యే వెంగళపూడి సుప్రీంకోర్టుకు వెళ్ళారు. న్యాయస్థానం లేఅవుట్లో విక్రయాలను స్టే విధించిందన్నమాట. ఈ విధంగా అక్కడ జరిగిందని ఆంధ్రజ్యోతి రాసుకొచ్చిందన్నమాట. ఇలాగ బెదిరించారని, ఇలాగ కబ్జా చేశారని రాసుకొచ్చారు. ఇది రాజకీయ ఆరోపణలో ఎంత నిజం అన్నది మనకు తెలియదు, కానీ పేపర్లు వచ్చింది కాబట్టి అందరికీ తెలియాలని ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.